హలో అండి, ఈరోజు వీడియో ఆకుకూరల కాంబినేషన్ అండి. ఈ ఆకుకూరల గురించి మాట్లాడేసరికి నాకు ఇంకొక విషయం కూడా గుర్తుకొచ్చింది. హాస్టల్లో వంట చేసే అక్క సుజాత అక్క ఉండేది. అక్క ఎప్పుడు ఆకుకూరలే వండేది. పప్పు చేసినా కానీ ఆ పప్పులో కూడా ఆకుకూర వేసేది. ఏమైనా చట్నీలు చేయాలన్నా కానీ ఆకుకూర చట్నీలే ఎక్కువ చేసేది. బచ్చల కూర చట్నీ, గోంగూర, పుదీనా, కొత్తిమీర ఇలాంటివి చెప్పుకుంటూ పోతే మొత్తం ఆకుకూరలు మెను అనమాట.
అప్పటికి
అక్క అనేవాళ్ళు, నేను ఆకుకూరలు వండుతున్నాను, మీరు ఎంత తిట్టుకున్నా నా విలువ ఈ ఆకుకూరల విలువ ఇప్పుడు కాకపోయినా తర్వాతైనా మీకు అర్థమైద్దని. ఆకుకూరలు తినకపోవటం వల్ల మీరు కళ్ళకి ఇంతంతలా భూతద్దాలు పెట్టుకున్నారనేసి అక్క పాపం ఇంట్లో పేరెంట్స్ లాగానే మంచిగా కేర్ తీసుకొని మాకు రోజుకి రెండు సార్లైనా ఆకుకూర అయితే వండి పెట్టేవాళ్ళు. పప్పులో కానీ లేదా విడిగా కూర అయినా చేసేవాళ్ళు. Thank you so much అక్క, మా కోసం నువ్వు ఇంత కేర్ తీసుకున్నందుకు. వీడియోలో చూపించినట్టు పోపు పెట్టుకున్న తర్వాత ఫస్ట్ బచ్చల కూర వేసుకొని ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికించుకోవాలి. ఇలా మూత పెట్టుకుని ఉడికించడం వల్ల బచ్చల కూర కాడలైతే మెత్తగా ఉడుకుతాయి ఆవిరికి. బచ్చల కూర తీసుకోవటం వల్ల రక్తహీనతతో బాధపడే వాళ్ళకైతే మంచిగా బ్లడ్ ఇంప్రూవ్ అయితే అయిద్ది. అలానే ఇమ్యూనిటీ కూడా మంచిగా ఉంటుంది. కిడ్నీ స్టోన్స్ కూడా రాకుండా అయితే ఈ బచ్చల కూర అయితే కాపాడిద్ది. స్కిన్ ఎలర్జీలు ఏమన్నా ఉన్నా కానీ మంచి మందులాగా అయితే పనిచేస్తుంది.
చుక్కకూర
వేసుకున్నాక ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. చుక్కకూర పులుపు వల్ల బచ్చల కూర చప్పదనం పోయి మంచిగా ఉంటుంది. ఈ ఆకుకూరల్లో ఐరన్, కాల్షియం, విటమిన్ ఏ, సూక్ష్మ పోషకాలు, యాంటీ ఆక్సిడెంట్స్, మినరల్స్ కూరగాయల్లో కంటే ఆకుకూరల్లోనే ఎక్కువగా ఉంటాయి. ఈ చుక్కకూర తీసుకోవడం వల్ల ఆడవారికి వచ్చే బ్రెస్ట్ క్యాన్సర్ అలానే సర్విక్ క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. కూర ఇలా ఉడికిన తర్వాత ఉప్పు కారం వేసుకొని ఒక టూ త్రీ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. కూర అయితే రెడీ. మీకు ఎలా పాసిబుల్ అయితే అలా రకరకాలుగా అయితే ట్రై చేసి పెట్టండి. ఫైనల్గా వాళ్ళు తినేదాకా వదలొద్దు. తినగ తినగవేమో తీయగా నుండును అన్నట్టు వండగా వండగా వాళ్ళకే నచ్చిద్ది, ఇష్టంగా తింటారు.
తిను.
వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.
తరువాత ఏమైందో తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్.